RGR 9 news కి స్వాగతం.
నుండి హోలగుంద వరకు రోడ్డును బాగు చేయాలి. డణపురం క్రాస్ దగ్గర నుండి హోలగుంద వరకు రోడ్డును గుంతలమయమైన రోడ్డు బాగు చేయడంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. గుంతలమయమైన రోడ్డును బాగు చేయడంలో ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రోడ్డు బాగు చేసేంత వరకు పోరాడతాం. రోడ్డు బాగు చేసేంత వరకు పోరాడతాం. రోడ్డు బాగు చేసేంత వరకు గుంతలమయమైన రోడ్డును వెంటనే బాగు చేయాలి. డణపురం క్రాస్ నుండి హోలగుంద వరకు గుంతలమయమైన రోడ్డును వెంటనే, ప్రయాణికులకు ఇబ్బంది కలిగిస్తున్న రోడ్డు, గుంతలు పడిన రోడ్డును వెంటనే సిపిఎం పోరాడతాం. రోడ్డును బాగు చేసేంత వరకు పోరాడతాం. రోడ్డును బాగు చేసేంత వరకు. ఓకేనా తమ్ముడు, వీడియో తీసినావు ఏమన్నా? ఓకేనా, మాట్లాడదామా? ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోన ఆదోని నుండి హోలగుందకు వెళ్ళేటువంటి రోడ్డు పైన ఈరోజు సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం పరిశీలన చేయడం జరిగింది. ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఆందోళనలు, పోరాటాలు చేసినప్పటికీ ఈ ప్రభుత్వం ఇప్పటిదాకా స్పందించలేదు. ఇప్పటికీ ఈ రూట్లో హోలగుందకు వెళ్ళాలంటే ప్రజలు నరకానికి వెళ్ళడం తప్ప వేరే మార్గం లేదన్నటువంటి పద్ధతిలో ఆలోచన చేస్తున్నారు. అయినా ప్రభుత్వానికి మాత్రం పట్టినట్లు కనపడడం లేదు. ఎందుకంటే వళగుందకి సుమారుగా బస్సులు, ఆర్టీసీ బస్సులు తిరుగుతూ ఉన్నాయి. అట్లాగే ఆదోని గుండా ఇక్కడ డాణాపురం కానీ, నాగనాథనల్లి కానీ, ఎప్పటం కానీ ఇట్లాంటి పల్లెలకు కూడా వెళ్ళడానికి చాలా మంచి రహదారి ఇది. కానీ ఇప్పటిదాకా దీన్ని బాగు చేసినటువంటి పరిస్థితి లేదు. మరి కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వం మాత్రం మొన్ననే చెప్పారు, సంక్రాంతికి ముందు మేము రోడ్లకన్నీ నిధులు విడుదల చేసినాం, పెద్ద ఎత్తున అన్ని రోడ్లన్నీ వేస్తున్నామని చెప్పారు. మరి ముఖ్యమంత్రి గారు అయితే ఒక అడుగు ముందుకేసి ఏ నియోజకవర్గంలోనైతే రోడ్డు గుంతలు ఉన్నాయని చెప్పి చెప్తారో అక్కడ ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యేదే బాధ్యత అని చెప్పి చెప్పారు. మరి ఎమ్మెల్యే గారికి కనిపిస్తుందా లేదా? ఆదోని ఎమ్మెల్యేకి ప్రధానంగా కనిపిస్తుందా లేదా? ఇప్పుడు నాగనాథనల్లికి వెళ్ళాలంటే ఈ రహదారులు ఎట్లా వెళ్ళాలో ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఆదోని నుండి హోలగుంద వరకు వెళ్ళేటువంటి రోడ్డుని వెంటనే పూర్తి చేయాలి, నిర్మాణం చేయాలి. ఎందుకంటే గుంతలమయమైపోయి అసలు ప్రయాణికులు, వాహనదారులు తిరగడానికి చాలా తీవ్రంగా ఇబ్బంది ఉంది. కాబట్టి తక్షణమే ఈ రోడ్డును వేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.